ఇంటింటికి స్వామీజీ, ఓటర్ల ఆనందం. హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న స్వామి పరిపూర్ణానందకు స్థానికుల నుంచి అపూర్వ స్వాగతం లభిస్తుంది. paripoornananda swami ఇంటింటికి వెళ్లి తనకు కేటాయించిన అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతుండడం ఓటర్లు ఒకంత సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. స్వామీజీని టీవీలు, పత్రికల్లో మాత్రమే చూశామని, ఆయన భగవద్గీత ప్రవచనాలు, ఇతర ప్రసంగాలు తాము ఎన్నో ఏళ్లుగా వింటున్నామని, అలాంటిది స్వామీజీ నేరుగా మా వీధుల్లోకి రావడం అదృష్టంగా భావిస్తున్నామని హిందూపురం వాసులు అంటున్నారు.
రమేష్ రెడ్డి గారే ఫాలో అవుతాడు, అంటే న్యాయం చేస్తాడు.
స్వామి వాళ్ళదే లేండి.
కోవిడ్ తప్పని గాని ఆ శక్తి నేల చేరింది.
లైటింగ్ చాలదన్నా.
swami paripoornananda saraswati. మన గుర్తు అగ్గిపెట్టే, అగ్గిపెట్టే. మన హిందూపురం ఖ్యాతిని దేశమంతటా చాటుదాం. ఓటే మన భవి రాజ్యాంగ స్ఫూర్తిని గౌరవిద్దాం. ఆత్మీయ ఓటర్ మహాశయులారా, గుర్తుంచుకోండి, మన ఎమ్మెల్యే అభ్యర్థి swami paripoornananda saraswati. మన గుర్తు అగ్గిపెట్టే, అగ్గిపెట్టే. జయ హో హిందూపురం, జయతు జయతు భారతం. భూమి.